విశాఖ మన్యం గూడెం కొత్తవీధి మండలం దారకొండ ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో నూట ఎనభై మంది విద్యార్థులకు ఒక్కరే టీచర్ ఉండడం వలన మా పిల్లలకు చదువు రావడం లేదని తక్షణమే అధికారులు స్పందించి ఉపాధ్యాయులను నియమించకపోతే స్థానిక ఎన్నికలను బహిష్కరిస్తామని విద్యార్థుల తల్లిదండ్రులు ముక్తకంఠంతో హెచ్చరించారు. దారకొండలోని రెండు సంవత్సరాల క్రితం తొమ్మిది మంది ఉపాధ్యాయులను అధికారులు నియమించడంతో తమ పిల్లలకు స్థానికంగానే మంచి విద్య దొరుకుతుందని సంబరపడ్డ తల్లిదండ్రులకు నిరాశ మిగిలింది. తొమ్మిది మంది పాఠశాలలో విధుల్లో చేరిన నెల రోజుల వ్యవధిలోనే డిప్యూటేషన్ పై వారికి అనుకూలమైన ప్రాంతాలకు వెళ్లిపోయారు. కేవలం ముగ్గురు ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారు. మహమ్మారి కరోనా ప్రపంచాన్ని కుదిపేయడంతో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలతో పాటు పాఠశాలలు కూడా మూతపడిన సంగతి తెలిసిందే. తొమ్మిది నెలల అనంతరం పాఠశాలలు తెరుచుకుంటే ఉన్న ముగ్గురు ఉపాధ్యాయుల్లో ఒకరు దీర్ఘకాలిక సెలవుపై వెళ్లిపోగా మరొకరు విధులకు హాజరవుతుండగా కేవలం ఒక్కరు మాత్రమే విధులకు హాజరవుతున్నారు. దీంతో పాఠశాలలో ఉన్న నూట ఎనభై మంది విద్యార్థులకు కేవలం ఒక్కరే ఉపాధ్యాయురాలు ఉండడంతో అన్ని తరగతుల విద్యార్థులను ఒకచోట కూర్చోబెట్టి పాఠాలను బోధిస్తున్నారు. ఎట్టకేలకు గత నెల నుంచి పాఠశాలలు తెరుచుకున్నాయి. ఇక్కడ విధులు నిర్వహించాల్సిన ఉపాధ్యాయులందరినీ బదిలీపై డిప్యుటేషన్ పై పంపించిన అధికారులు తిరిగి ఇక్కడ ఎవరినీ నియమించకపోవడం విచారకరమని, తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలోనే చదివించాలని, ప్రైవేటు పాఠశాలలో చదివించకూడదని, ఇంగ్లీష్ నేర్పిస్తామని, నాడు నేడులో భాగంగా ఆధునికంగా స్కూల్స్ సుందరీకరించి ఉపాధ్యాయులు లేకుండా చేయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి పదవులు పొంది అభివృద్ధి సంగతి గాలి కొదిలేస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మా పిల్లల్ని బాగు చేయమని అధికారులు, ప్రజాప్రతినిధులు మాకెందుకని, అందుచేత ఉపాధ్యాయుల సమస్య పరిష్కరించకపోతే పాఠశాలలకు తాళాలు వేసి త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలను బహిష్కరిస్తామని విద్యార్థుల తల్లిదండ్రులు హెచ్చరించారు.
అదే.
Eagle. F for fox. G for goat. H for horse.